అన్ని దానాలలోకెల్లా రక్తదానం మిన్నా అని వేంపల్లి టీడీపీ మండల కన్వీనర్ సింగారెడ్డి రామమోహన్ రెడ్డి, టీడీపీ మాజీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ మహమ్మద్ షబ్బీర్ పేర్కొన్నారు. సోమవారం వేంపల్లి పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయం ఆవరణంలో పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి జన్మదినాన్ని పురస్కరించుకుని రెడ్ క్రాస్ సహకారంతో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరానికి మంచి స్పందన లభించింది. పలువురు యువకులు ఈ రక్తదాన శిబిరంలో విశేషంగా పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం వేంపల్లి 4 రోడ్ల కూడలిలో భారీ కేక్ ను కట్ చేసి బీటెక్ రవికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇంకా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శివ, ఎనికి రాని కొంచెం నేను పోవాలా, మీరు ఎనికి రావాలా?
ఈరోజు మా ప్రియతమ నాయకుడు పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్సీ శ్రీ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో వేంపల్లెలో పార్టీ ఆఫీస్ నందు స్వచ్ఛందంగా కార్యకర్తలు వచ్చి బ్లడ్ డొనేషన్ చేయడం, అలాగే కేక్ కట్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే నిస్వార్థంగా ఆయన ధైర్యమే ఒక అండగా ఉండి పెట్టుకొని కొండలతో ఢీకొట్టే పరిస్థితిలో ఈయన ఉన్నాడు. అలాంటి నాయకుని పుట్టినరోజు కార్యకర్తల మధ్య జరుపుకోవడం ఈరోజు చాలా ఆనందదాయకం. ఆయన ఆ దేవుడు నిండు నూరేళ్లు ప్రసాదించి ఆయన దినదినాభివృద్ధి చెంది పదవుల్లో కూడా ఆయనకు మంచి ఉన్నతమైన పదవులు పొందాలని చెప్పి ఆయన పుట్టినరోజు సందర్భంగా మేమందరం కోరుకుంటున్నాం.
ఈరోజు మన ప్రియతమ నాయకులైనటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన జన్మదినము ఇక్కడ ఉన్నటువంటి పులివెందుల నియోజకవర్గంలో అయితేనేమి, జిల్లాలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి ఆయనకు ఉన్నటువంటి మంచి పేరుతో ప్రతి ఒక్క చోట ఆయన పుట్టినరోజును ప్రతి ఒక్కరూ జరుపుకుంటున్నారు. అలాగే ఆయన వచ్చేసి తక్కువ సమయంలోనే ఈ ఉన్నతమైనటువంటి స్థానంలో ఈరోజు ఉన్నారు. ముందు ముందు కూడా ఆయన వచ్చేసి రాష్ట్ర లెవెల్లో ఒక పెద్ద నాయకుడిగా ఎదిగి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి అండగా ఉండి కార్యకర్తల యొక్క కష్ట సుఖాల్లో ఆయన భాగస్వామ్యమై నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ, అలాగే ఆయన అభిమానులకు కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా చేస్తున్నటువంటి ఈ రక్తదాన శిబిరంలో రక్తమిస్తున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే కొన్ని కార్యక్రమాలు కేక్ కట్ చేయడము, అలాగే హాస్పిటల్లో బ్రెడ్ పండ్లు ఇవ్వడము, ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై బీటెక్ రవి, జై బీటెక్ రవి.